హలో అండి, నమస్తే. Welcome to Kotha bangaru lokam. ఇవాళ నేను పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్కి వచ్చానండి. ఈ స్టోర్ వచ్చేప్పటికి సికింద్రాబాద్లోని ఎంజీ రోడ్లో లొకేట్ అయి ఉంటుందండి. ప్యారడైజ్ హోటల్కి ఆపోజిట్లో స్టోర్ అనేది లొకేట్ అయి ఉంటుంది. స్టోర్కి విజిట్ అవ్వగలిగితే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అయ్యి కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. Online shopping facility, video call support ఉంటుంది. అండ్ ప్రెసెంట్ mangalsutra festival run అవుతుందండి. 200+ డిజైన్స్ ఉండబోతూ ఉన్నాయి. ఇప్పుడైతే కొన్ని కలెక్షన్స్ని లేట్ చేయకుండా విజిట్ చేసేద్దామండి.
Kotha bangaru lokam.
So first వచ్చేప్పటికి మనము విత్ లాకెట్ డిజైన్ చేసినటువంటి 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉన్నటువంటి బ్యూటిఫుల్ మంగళసూత్ర చూస్తూ ఉన్నామండి. సీజెడ్ లాకెట్తో వస్తుంది. నెక్ పార్ట్ చైన్ ఫినిషింగ్లో 2 లైన్ మోడల్లో తీసుకున్నారు. 9.71 గ్రామ్స్ ఉందండి. సో ఇప్పుడు రన్ అవుతున్నటువంటి ఈ మంగళసూత్ర ఫెస్టివల్ వచ్చేప్పటికి మనకు జూలై 10th నుంచి 25th వరకు కూడా రన్ అవుతూ ఉందండి. సో పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ మనకు సికింద్రాబాద్లో లొకేట్ అయి ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ మంగళసూత్ర ఫెస్టివల్ సందర్భంగా మనకు ఫ్లాట్ 12% వేస్టేజ్కి మనం ఈ కలెక్షన్స్ని పర్చేస్ చేసుకోవచ్చండి. 200+ డిజైన్స్ అనేది మనకు డిస్ప్లే ఉంటుంది. సో మీకు పాసిబిలిటీ ఉంటే స్టోర్కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మీకు వీడియో కాల్ షెడ్యూల్ చేస్తారు. మీరు చక్కగా వీడియో కాల్ త్రూ కూడా కలెక్షన్స్ని విజిట్ చేయడానికి పాసిబిలిటీ అనేది ఉంటుంది. బ్లాక్ బీడ్స్లో హ్యూజ్ కలెక్షన్ అవైలబుల్ ఉందండి. Short and long black beads collection అనేది మనకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అనేది ఉంటాయి. సో ఇది మనకు లక్ష్మీదేవి లాకెట్తో వచ్చినటువంటి సింగిల్ లైన్ మోడల్ అండి. 8.13 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ వస్తాయండి short black beads collection. Even మనకు లాంగ్ మంగళసూత్ర కలెక్షన్స్లో కూడా హ్యూజ్ కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉందండి. సో ఇది వన్ మోర్ ప్యాటర్న్. మిడిల్లో గణపతిని ఇచ్చేసి పుస్తల్ స్టైల్లో తీసుకున్నారండి. 2 లైన్ మోడల్లో వస్తుంది. డిజైన్ వైజ్ చాలా బాగుంది. అండ్ 11.65 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో సింగిల్ లైన్ ప్యాటర్న్లో వస్తుంది. పుస్తలు కూడా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేశారండి. అలాగే మనకు సింగిల్ లైన్ మోడల్లో బ్లాక్ బీడ్స్ అనేది హైలైట్ అవుతూ వచ్చాయి. వెరీ లైట్ వెయిట్ అండి. డైలీ వేర్ పర్పస్ కూడా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. 4.19 గ్రామ్స్ ఉంది. ఈవెన్ శారీస్ కూడా సెట్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేప్పటికి సింపుల్గా గోల్డ్ చైన్ ఎక్కువగా ఎలివేట్ అవుతూ డిజైన్ చేసినటువంటి మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఈ మోడల్ యొక్క వెయిట్ వచ్చేప్పటికి 9.07 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుందండి. U shape model. ఇది one more pattern with locket వస్తుందండి. క్యూట్ లాకెట్ని అయితే పేర్ చేశారు. ఈ విధంగా ఫ్లవర్ మోటివ్ లాగా ఇచ్చేసి సీజెట్స్తో హైలైట్ చేశారండి. ఈవెన్ మనకు బ్లాక్ బీడ్స్ కూడా లిమిటెడ్గా యూస్ చేశారండి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 5.92 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో లాకెట్ ఈ డిజైన్లో చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. లైక్ సీజెట్స్లోనే పింక్ అండ్ వైట్ సీజెట్స్ని యూస్ చేస్తూ డిజైన్ చేశారు.
అండ్ వెయిట్ వచ్చేప్పటికి 5.32 గ్రామ్స్ అండి. Very light weight and budget friendly collections. Price enquiry చేయాలి అనుకుంటే మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేయండి అండి. క్లియర్గా ప్రైస్ ఎస్టిమేషన్ అనేది తెలియజేస్తారు. ఇది ఓన్లీ 3.18 గ్రామ్స్లో వచ్చినటువంటి సింపుల్ అండ్ క్యూట్ మోడల్. అలా అని మనం రెగ్యులర్గా యూస్ చేయడానికి ఉండదు అనుకోవద్దండి. చాలా చక్కగా మనం డైలీ వేర్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు ఈ కలెక్షన్స్ని. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. మనకు రూబీ డ్రాప్స్ లాగా ఇచ్చారండి. ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి మనకు 5 డ్రాప్స్ వచ్చాయి. 4.15 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము యూ షేప్లో. సో మనం ఈవెన్ లాకెట్ అయినా అటాచ్ చేసుకొని వేసుకోవచ్చు, లేదా ఇలా మనం డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు అండి. లైక్ 4 లైన్ ప్యాటర్న్లో వస్తుంది. బ్లాక్ బీడ్స్ కూడా లిమిటెడ్గా యూస్ చేస్తూ చైన్ అనేది గ్రాండ్గా ఎలివేట్ అవుతుందండి. 17.48 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇంతకుముందు మనం సిమిలర్ డిజైన్ చూసాము. సో ఈ డిజైన్ కూడా మనకు లైట్ వెయిట్లో వస్తుందండి. 3.31 గ్రామ్స్ అండి. Very light weight. ఇంతకుముందు ఉన్న డిజైన్ కన్నా ఇది కొంచెం లైట్ వెయిట్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు very light weight and beautiful and pretty design అనమాట. ఈవెన్ రఫ్ అండ్ టఫ్గా మనం ఆఫీస్ గోయింగ్ వాళ్ళైనా సరే లేదా రెగ్యులర్ వేర్కి ఎవరికైనా కూడా సెట్ అయిపోతుందండి. 3.53 గ్రామ్స్ ఉంది. బ్లాక్ క్రిస్టల్స్తో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో పుస్తల్ టైప్లో సింగిల్ లైన్ మోడల్ అనమాట. 3.57 గ్రామ్స్లోనే అవైలబుల్లో ఉందండి. సో ఇందులో కూడా మనకు బ్లాక్ సీజర్స్తో డిజైన్ అనేది హైలైట్ అవుతుందండి. 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ వస్తుంది. శారీస్ మీద కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి రెగ్యులర్ వేర్కి. అండ్ కొంచెం లెంతీగా కావాలి అనుకుంటే ఇది మనకు 19 ఇంచెస్ వరకు వస్తుంది విత్ లాకెట్ చూసుకుంటే. సో 2 లైన్ మోడల్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. లైక్ 8.25 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్లో ఉంది. అలాగే ఇది వన్ మోర్ డిజైన్ అండి. సో లాకెట్ కుందన్ స్టైల్లో వచ్చేసింది. చాలా ప్రెటీగా ఉందండి. అండ్ పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. 2 లైన్ ప్యాటర్న్లో వస్తుందండి. మనకు black scissors and gold ball కాంబినేషన్లో హైలైట్ అవుతూ వస్తుంది. 10.59 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. ఇప్పుడున్నటువంటి ఆఫర్లో తీసుకుంటే మనకు ఓన్లీ 12% వేస్టేజ్ పడుతుంది. రెగ్యులర్గా 20% వరకు వేస్టేజ్ అనేది ఉంటుందండి ఈ కలెక్షన్స్కి. సో ఈ ఆఫర్ వచ్చేప్పటికి మనకు 25th July వరకు కూడా రన్ అవుతూ ఉందండి. సో మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అయ్యి అయినా పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లాకెట్తో డిజైన్ చేశారు. లక్ష్మీదేవితో వస్తుందండి. చుట్టూ అంతా కూడా ఎల్లో గోల్డ్ ఫినిషింగ్ అనేది తీసుకున్నారు. Single line model. So 8.17 grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ అండి. సికింద్రాబాద్లోని ఎంజీ రోడ్లో స్టోర్ అనేది లొకేట్ అయి ఉంటుంది.
చాలా బాగున్నాయండి కలెక్షన్ వైజ్ అయితే. ఈ మోడల్ చూడండి, చాంద్బాలి స్టైల్ లాకెట్తో డిజైన్ చేశారండి. చైన్ కూడా చాలా సింపుల్ అండ్ క్లాసీగా వచ్చేసింది. ఓన్లీ 10.14 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. లాకెట్లో పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారు. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్, క్యూట్ లాకెట్తో వచ్చేసిందండి. Flower locket with ruby stones and green సీజెట్స్తో highlight అయింది. సో సింగిల్ లైన్ మోడల్ అండి. 6.41 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. డ్రెస్సెస్ మీదకైనా కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్. శారీస్ మీదకి కొంచెం గ్రాండ్గా కనిపిస్తూ కావాలి అనుకుంటే ఇలా ప్రిఫర్ చేయొచ్చు. ఈ డిజైన్లో అమ్మవారి డీటెయిలింగ్ వచ్చేసిందండి. అండ్ బ్లాక్ క్రిస్టల్స్తో పాటు మనకు పర్ల్స్ని అండ్ గోల్డ్ బాల్స్ని ఇంక్లూడ్ చేశారు. 12.66 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. చైన్ అనేది ఎక్కువగా ఎలివేట్ అవుతుంది. సో ఇది one more pattern, long black beads స్టైల్లో సింపుల్గా మీకు షార్ట్ లెంత్లో కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉందండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి 11.2 గ్రామ్స్లో వస్తుంది. నెక్ పార్ట్లో సింగిల్ లైన్ ప్యాటర్న్ అనేది ఎలివేట్ అవుతుందండి. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. యూ షేప్లో సింపుల్గా very light weight and simple and classy design అండి. ఈవెన్ మనం సింపుల్గా ఏదైనా లాకెట్ అటాచ్ చేసుకోవాలి అనుకున్నా కూడా చేసుకోవచ్చు. బ్లాక్ బీడ్స్ కూడా చాలా లిమిటెడ్గా వచ్చాయండి. 3.83 గ్రామ్స్లో ఈ డిజైన్ అయితే అవైలబుల్లో ఉంది. అండ్ శారీస్ మీదకి ఇంకొంచెం గ్రాండ్గా కావాలి అనుకుంటే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లక్ష్మీదేవి అండ్ పికాక్ కాంబినేషన్లో లాకెట్ వస్తుంది. బ్లాక్ బీడ్స్ 3 లైన్ ప్యాటర్న్లో ఇచ్చారు. సైడ్ వచ్చేప్పటికి గ్రీన్ బీడ్స్ని ఇంక్లూడ్ చేస్తూ నెక్ పార్ట్లో మాత్రం చైన్ ఫినిషింగ్ ఇచ్చారండి. 14.66 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. ఇది వన్ మోర్ డిజైన్ అండి. సైడ్ మోప్ లాగా వస్తుంది. లాకెట్ వచ్చేప్పటికి ఇలా మనకు నక్షి స్టైల్లో గోల్డ్ బాల్ అనేది అటాచ్ చేశారు. సైడ్ మోప్ ఈ విధంగా అమ్మవారి డిజైన్తో తీసుకున్నారండి. సో 13.16 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ బాగా ట్రెండింగ్లోకి వచ్చాయి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ మోడల్లో కూడా నక్షి స్టైల్లో మనకు అమ్మవారి డీటెయిలింగ్తో లాకెట్ అనేది ఎలివేట్ అవుతుంది. అలాగే 2 లైన్ మోడల్లో ఉంటుందండి. వెయిట్ వచ్చేసి 14.92 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ నుంచి ఈ కలెక్షన్స్ని చూస్తూ ఉన్నామండి. ప్రెసెంట్ మనకు Mangalasutra festival అనేది రన్ అవుతూ ఉందండి. జూలై 25th వరకు కూడా ఈ ఫెస్టివల్ ఉంటుంది. 200+ డిజైన్స్ ఉంటాయండి. Short and long black beads కలెక్షన్స్లో మంచి ఆప్షన్స్ అనేది ఉంటాయి. ఎలాగూ రానున్నది కూడా wedding season and festive season కాబట్టి ఈ టైంలో ఎవరైనా నల్ల పూసల్లో ఏదైనా కలెక్షన్స్ పర్చేస్ చేయాలి అనుకుంటూ ఉంటే మాత్రం ఒకసారి స్టోర్కి విజిట్ అవ్వండి. బెస్ట్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. హ్యూజ్ డిజైన్స్ అండి. సో కొంత కలెక్షన్స్ని వీడియోలో కవర్ చేస్తూ ఉన్నాను. ఈవెన్ మీకు వీడియోలో చూసేటువంటి డిజైన్స్లో కూడా ఏదైనా పర్టికులర్ డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే సరిపోతుందండి. క్లియర్గా ప్రైస్ ఎస్టిమేషన్ అనేది మీకు ఇచ్చేస్తారు. అండ్ ఈ డిజైన్ చూడండి అండి, అమ్మవారి డీటెయిలింగ్ అనేది మనకు నక్షి కార్వింగ్లో చుట్టూ ఇలా అమ్మవారితో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. 12.65 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్.
అలాగే నెక్స్ట్ వన్ అండి. సో ఇది కూడా మనకు చాంద్బాలి స్టైల్ లాకెట్తో వస్తుంది విత్ కుందన్ ఫిట్టింగ్ అండి. పర్ల్స్తో పాటు గోల్డ్ బాల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. టూ లైన్ ప్యాటర్న్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. సో బ్యాక్ కూడా చైన్ ఫినిషింగ్ ఇచ్చారు. 14.97 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు సింగిల్ లైన్ ప్యాటర్న్లో వస్తుంది. లాకెట్లో వచ్చేప్పటికి ruby, emerald and CZ combination highlight అయిందండి. మిడిల్లో కూడా బీడ్స్ని ఇంక్లూడ్ చేశారు. వెయిట్ వచ్చేప్పటికి 7.78 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాము. సో సింపుల్గా డిజైన్ చేసినటువంటి వన్ మోర్ ప్యాటర్న్. ఈవెన్ మీకు ఇలా సింపుల్ లుక్లో విత్ లాకెట్ కావాలి అనుకున్నా కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు 7 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఉంది. బిలో 170 పడుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నామండి. సో ఇది మనకు లాకెట్ ప్యాటర్న్తో వస్తుంది. లైక్ మనం టూ లైన్ మోడల్ కాబట్టి ఈవెన్ శారీస్ మీదకి వేసుకున్నా కూడా గ్రాండ్గా కనిపిస్తూ ఉంటుంది. Green beads and ruby beads కూడా ఇంక్లూడ్ అయ్యాయండి. 11.33 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. మనకు బ్లాక్ సీజెడ్స్తో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. ఇది one more pattern single line మోడల్లో. సో ఈ డిజైన్లో ఫ్లవర్ డిజైన్ అనేది మనకు లాకెట్ ప్యాటర్న్లో వస్తుందండి. విత్ సీజెడ్స్ ఫినిషింగ్ ఎలివేట్ అయింది. బీడ్స్ని కూడా అక్కడక్కడ మనకు బ్లాక్ బీడ్స్కి మిడిల్లో హైలైట్ చేశారు. 7.65 grams of gold weight ఉందండి. కలెక్షన్ చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.